అట్లుంటది మన రిషితోని. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి ఉంటే ఎలా ఉంటుంది, రిషి లేకపోతే పరిస్థితి ఏంటనేది క్రిస్టల్ క్లియర్ అయిపోయింది. ఎప్పుడెప్పుడు రిషి ఎంట్రీ ఉంటుందా అని ఎదురు చూసిన ఎపిసోడ్ ఈరోజు రానే వచ్చింది. ఆటో డ్రైవర్గా ఎంట్రీ ఇచ్చి యాక్షన్ ఎపిసోడ్తో ఇరగదీశాడు. రిషిదార్ని రౌడీలు కిడ్నాప్ చేస్తుంటే రౌడీల బారి నుంచి రిషిదారాన్ని కాపాడుతాడు రిషి. అయితే ఈ కొత్త కథ కథనాల్లో రిషి పాత్ర ఎలా ఉండబోతుంది, అతని క్యారెక్టర్ ఏంటి, వస్తారతో జర్నీ ఎలా ఉండబోతుందనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. కానీ జస్ట్ ఫైటింగ్ సీన్తో ఈరోజు ఎపిసోడ్ అయితే ఎండ్ చేశారు. ఇది ఇలా ఉంటే రిషి ఎంట్రీతో గుప్పెడంత మనసు పూర్వ వైభవం అందుకుంది. స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని సీరియల్స్కి సంబంధించిన ప్రోమోలను స్టార్ మా యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేయగా రిషి రీ ఎంట్రీ ఏమో మిలియన్ వ్యూస్ని క్రాస్ చేసింది. ఈ మధ్య కాలంలో స్టార్ మా ప్రోమోల్లో 1 మిలియన్ క్రాస్ చేసింది లేనే లేదని చెప్పాలి. గురువారం నాటి ఎపిసోడ్ ప్రోమో కూడా 3 లక్షల వ్యూస్ని క్రాస్ చేసేసిందంటే రిషి రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఒకసారి స్టార్ మా సీరియల్కి సంబంధించిన ప్రోమోలు చూస్తే అన్నీ సింగిల్ డిజిట్లకే పరిమితమైంది. కార్తీక దీపం 2 సీరియల్కి ఓ మోస్తరు వ్యూస్ వస్తుండగా గుప్పెడంత మనసు మాత్రం రికార్డ్ వ్యూస్ని సాధించింది. రిషి రీ ఎంట్రీ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు రిషితార ఫ్యాన్స్. కొన్నిసార్లు రావడం లేట్ కావచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అన్నట్లుగా రిషి రీ ఎంట్రీ ఇచ్చాడు. అయితే రిషి అంటే నీట్గా టక్ చేసుకొని పాఠాలు చెప్పే మాస్టర్లా కనిపించేవాడు మొన్నటి వరకు. కానీ ఇప్పుడు ఆటో డ్రైవర్గా మాస్ లుక్లో గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కి మాస్ జాతర అందించేందుకు రెడీ అయిపోయాడు. ఈ ఆటో డ్రైవరే రిషి పాత్రలోకి వెళ్ళడం, డిబిఎస్టీ కాలేజీ ఎండీగా బాధ్యత తీసుకోవడం, వస్తారా అతనికి షాడో ఎండీగా ఉండడం ముందు ముందు చూడబోతున్న కథ ఇదే అయి ఉంటుంది. అయితే మరి వస్తారాకి ఎలా దగ్గరవుతాడు, ముందు ముందు రిషిదార్ల బంధం ఏ విధంగా మారబోతుంది అనేది ఆసక్తిగా మారింది. ఒకటి మాత్రం నిజం, రిషి వేరు ఈ ఆటో డ్రైవర్ వేరు అయ్యే ఛాన్సే లేదు. ఇద్దరూ ఒక్కరు అని ముగింపిస్తేనే రిషిదార ప్రేమ నిలబడినట్లు.